Telangana social welfare residential పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు కలెక్టర్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. భువనగిరి జిల్లా కేంద్రంలో కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. Telangana social welfare residential educational society ఆలేరులో ఏర్పాటు చేశారు. గతంలోనే రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్లో చదువుతున్న విద్యార్థులు, విద్యార్థుల పేరెంట్స్ తమ పిల్లలకు న్యాయం చేయమని కలెక్టర్లకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ విషయానికి వస్తే పేరెంట్స్, తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తుకు న్యాయం చేయాలని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. విద్యార్థుల భవిష్యత్తుకు న్యాయం చేయాలని సమస్యలను చెప్పుకున్నారు.
ఆలయ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టళ్లలో మరి నాలుగు నెలలైనా కానీ విద్యార్థులకు ఎటువంటి పాఠాలు కానీ చెక్క చెప్పకపోవడం అత్యంత బాధాకరమైనటువంటి విషయం. మరి ఎన్నోసార్లు పలుమార్లు పలు సందర్భాలలో ప్రిన్సిపాల్ వారికి కలిసినప్పటికీ కూడా వారు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం మరి వారి యొక్క పేరెంట్స్ ఆందోళనకరంగా ఉన్నది మేడం అని అడిగినప్పటికీ కూడా ఎటువంటి సమాధానం చెప్ప చెప్ప చెప్పకుండా దాటవేయడం ఇది అత్యంత శోచనీయమైన విషయం. మరి పిల్లల భవిష్యత్తు పట్ల మరి ఆందోళనకరమైనటువంటి పేరెంట్స్ మరి ఏం సమాధానం చెప్తారని నేను మరి ఆ యొక్క ఎస్సీ హాస్టల్ సంబంధించినటువంటి సోషల్ రెసిడెన్షియల్ వంటి ఆ యొక్క హాస్టల్ సబ్ ప్రిన్సిపాల్ గారిని అడుగుతా ఉన్నాము. మరి ఇప్పటికైనా కానీ పిల్లలకు నాణ్యమైనటువంటి భోజనం అట్లాగే నాణ్యమైనటువంటి విద్యని వాళ్ళు అందించాల్సిన అవసరం ఉన్నది. మరి ఇంతవరకు కూడా నాలుగు నెలలు అయినప్పటికీ కూడా రవంతా కూడా ముందుకు పోకపోవడం కూడా అత్యంత బాధాకరమైనటువంటి విషయం. మరి ఈ విషయంలో మరి కలెక్టర్ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారు కూడా మరి సానుకూలంగా స్పందించడం జరిగింది. మరి ఈ విషయంలో మరి తొందరలోనే మరి పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యని అందించే విధంగా చూడాలని మేము కలెక్టర్ ద్వారా కోరుతా ఉన్నాము. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పేరెంట్స్కు మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.